ఇద్దరు మిత్రులను వెంటాడిన దెయ్యం. ఇది ఒక యథార్థ సంఘటన. దెయ్యాలు చేతబడులకు నెలవైన పైడిచింతపాడు గ్రామంలోని ఇద్దరు మిత్రులను వెంటాడిన ఆత్మకథ. కాలం మారింది. 10 ఇళ్లకు ఒక టీవీ ఉండే కాలం నుండి ఇంటింటికి టీవీ వచ్చిన రోజులవి. నాగార్జున గురించి మీకు తెలిసిందే. సూర్య కూడా 10వ తరగతి వరకు చదువుకున్నాడు. అక్కడితో తన చదువు ఆగిపోయింది. సూర్య నాగార్జున కంటే చిన్నవాడు. నాగార్జున, సూర్య ఇద్దరు స్నేహితులు. వీరిద్దరూ చాలా స్నేహంగా ఉండేవాళ్ళు. వీళ్ళ ఇల్లు కూడా ప్రక్క పక్కనే ఉండేవి. నాగార్జున, సూర్య మరియు ఊరిలోని గ్రామస్తులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి చేపల చెరువుల్లో పనికి వెళ్లి మధ్యాహ్నానికి తిరిగి వచ్చేవారు. నాగార్జున ఇంటిలో టీవీ ఉండేది. సూర్య టీవీ చూడటానికి నాగార్జున ఇంటికి వచ్చేవాడు. వీరిద్దరూ కలిసి ఇంట్లో రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు టీవీ చూసేవారు. ఒక్కో రోజు 2 గంటల వరకు చూసేవారు. ఒక్కొక్కసారి అయితే తెల్లవారే వరకు చూసేవారు. కొన్ని కొన్నిసార్లు నిద్రపోతున్న నాగార్జున నాన్నగారు మధ్యరాత్రిలో మెలకువ వచ్చినప్పుడు వచ్చి, ఎరా మీరింకా పడుకోలేదా అని మందలించేవారు. ఇలా జరుగుతూ ఉండేది. ఒకరోజు నాగార్జున, సూర్య ఇద్దరూ పనికి వెళ్లారు. పనిలోనే సాయంత్రం అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 7 గంటల సమయం అయ్యింది. ఆ రోజు పనిలో ఒళ్ళంతా మట్టి అయిపోవడం వల్ల ఇద్దరూ కూడా తలస్నానం చేశారు. భోజనం చేసిన తర్వాత యథావిధిగానే రాత్రి 9 గంటల సమయంలో నాగార్జున ఇంటికి సూర్య వచ్చాడు. నాగార్జున పడక కుర్చీలో కూర్చున్నాడు. సూర్య సోఫాలో కూర్చున్నాడు. ఇద్దరూ కలిసి టీవీ చూస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉండగా కొంత సమయానికి సుమారుగా 11:30 గంటలకి సూర్య, బాబాయ్ సరదాగా కాసేపు బయటకు వెళదామా అని నాగార్జునను అడిగాడు. నాగార్జున, సరే పద వెళదాం అన్నాడు. ఇద్దరూ కలిసి వీధి లైట్ల వెలుతురులో నడుచుకుంటూ వెళుతున్నారు. ఊరి మధ్యలో ఉన్న మంచినీళ్ల చెరువు దగ్గరకు వచ్చారు. ఆ ప్రక్కన ఉన్న ఇంటి దగ్గర నుండి కొందరు మనుషులు ఏడుస్తున్నట్లు వినిపించింది. ఏమైంది, ఎవరన్నా చనిపోయి ఉంటారా అని అనుమానంగానే ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ ఒక ఆత్మ వీరిని గమనిస్తూ ఉంది. ఈ విషయం వాళ్ళకి తెలియదు. వీరిద్దరూ అవేమీ పట్టించుకోకుండా నడుచుకుంటూ ఊరి బయటకు వెళ్లారు. కొంత దూరం ఆ చెరువుల మీద వెళుతూ ఉండగా సూర్యకి ఒక విషయం గుర్తొచ్చింది. బాబాయ్, కొంతమంది మనుషులు ఏడుస్తున్నట్టు వినిపించింది కదా, ఆ ఇంటికి సంబంధించిన ఒక అమ్మాయికి ఈ మధ్యనే కొన్ని రోజుల క్రితం పెళ్ళయింది. కానీ ఆ పెళ్లి ఆ అమ్మాయికి ఇష్టం లేదంట. ఆమె ముంబైలో ఉంటుంది. అక్కడ ఎవరినో ప్రేమించిందంట. అందుకే ఉరివేసుకుని చనిపోయిందని అనుకుంటున్నారు అని సూర్య చెప్పాడు. అప్పుడు నాగార్జున, అవునా, అయితే మనం ఇంకా ఎక్కువ దూరం వెళ్ళడం కూడా మంచిది కాదు. అర్ధరాత్రి బయటకు వచ్చాం, పైగా ఇద్దరూ తలస్నానం చేసున్నాం, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఇద్దరూ కలిసి మళ్ళీ అదే దారిలో రావడంతో అక్కడే ఉన్న ఆ ఆత్మ నాగార్జున్ని సూర్యని చూసింది. ఆ ఆత్మ వీళ్ల వెనకాలే వస్తుంది. వీళ్ళిద్దరికీ ఆ విషయం తెలియదు. కానీ నాగార్జునకి సూర్యకి ఏదో తేడాగా అనిపించింది. కంగారు కంగారుగా నడుచుకుంటూ వస్తున్నారు. ఆత్మ కూడా వారి వెనకాలే వస్తుంది. ఇద్దరూ నాగార్జున ఇంటికి వచ్చేశారు. ఆత్మ ఇంటి బయటే ఉంది. నాగార్జున సూర్య ఇంటి లోపలికి వచ్చేశారు. తలుపు గడియ వేసి సూర్య సోఫాలో కూర్చున్నాడు. నాగార్జున మడత కుర్చీలో కూర్చున్నాడు. ఇద్దరూ జరిగిన సంఘటన గూర్చే ఆలోచిస్తూ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని టీవీ చూస్తున్నారు. మన ఊరిలో అర్ధరాత్రి బయటికి వెళ్ళడం మంచిది కాదు. దానికి తోడు ఇద్దరం కూడా తలస్నానం చేసి బయటికి వెళ్ళాం. పైగా అక్కడ ఒక అమ్మాయి చనిపోయింది. చాలా తప్పు చేశాం అనుకుంటూ సూర్య సోఫాలో పడుకుని, నాగార్జున మడత కుర్చీలో పడుకుని టీవీ చూస్తూ ఇద్దరు మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. టీవీ ప్లే అవుతూనే ఉంది. ఇంతలో నాగార్జున ఇంటి పెద్ద శబ్దం వచ్చింది. ఒక ఇనుప రాడ్డుతో ఇంకొక ఇనుప రాడ్డును కొట్టినట్టు, ఖాళీగా ఉన్న రోటిలో రోకలి పోటు వేసినట్టు పెద్ద శబ్దం వినిపించింది. ఇద్దరూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచారు. వెంట వెంటనే అదే శబ్దం మళ్లీ రెండుసార్లు వినిపించింది. నాగార్జున, సూర్య వినిపించిందా అన్నాడు. సూర్య, ఆ బాబాయ్ వినిపించింది, అంటే అదే అయ్యుంటది, మన వెనకాలే వచ్చిందన్నమాట అని అనుకున్నారు. కాసేపటికి సూర్య, బాబాయ్ నేను ఇంటికి వెళతా అన్నాడు. నాగార్జున ఇప్పుడే వెళ్ళటం మంచిది కాదని చెప్పి తెల్లవారుజాము 3 గంటల సమయం వరకు టీవీ చూసి సూర్య ఇంటికి వెళ్లే వరకు నాగార్జున లైట్లు వేసి ఉంచి ఇంటికి పంపించాడు. సూర్య ఇంటికి వెళ్ళిన తర్వాత నాగార్జున లైట్లు ఆఫ్ చేసి వాళ్ళ అన్నయ్య రాముకు జరిగిన సంఘటనతో అనుమానపడ్డ నాగార్జున ఇప్పుడు మళ్లీ జరిగిన సంఘటనతో ఖచ్చితంగా ఏవో క్షుద్ర శక్తుల పనే అని నిర్ధారించుకున్నాడు. నాగార్జున నిద్రపోతున్న వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారి దగ్గర పడుకుని దాని గురించి ఆలోచిస్తూ నిద్రపోయాడు.